మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. భారతీయ naga jamudu. వీటి కాయలు ఆకుపచ్చ రంగు నుండి పండితే ఎరుపు రంగుకు మారతాయి. పండిన పండ్లను పల్లెటూళ్ళలో ప్రజలు అతి జాగ్రత్తగా కోసుకుని పైన తోలు తొలగించి లోపలి ఎర్రని పదార్థం తిని విత్తనాలు బయటకు ఊసివేస్తారు. నాగుపాము పడగ విప్పినప్పుడు ఎలా ఉంటుందో ఈ చెట్టు కాండం అలా ఉంటుంది. అందుకే దీనిని naga jamudu అంటారు. naga jamudu యొక్క ఎర్రని కాయలో చాలా రకాల పోషక విలువలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. The International Journal of Food Science and Nutrition వాళ్ళు ఈ పండు మంచి బలమైన మరియు ఆరోగ్యకరమైన ఆహారం లాంటిదని చెప్తున్నారు. ఇందులో అధికంగా పీచు పదార్థం ఉంటుందని మరియు antioxidants, carotenoids, vitamin C, calcium, potassium, magnesium, phosphorus అధికంగా ఉండటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు మన శరీరానికి కలుగుతాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. కొన్ని అధ్యయనాల ప్రకారం ఈ పండులో ఫైబర్ ఉండటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుందని తేలింది. టైప్ 2 మధుమేహ సమస్య ఉన్న వాళ్ళకు సైతం చక్కెర స్థాయిని తగ్గించి మధుమేహ వ్యాధిగ్రస్తులకు మేలు చేసినట్లు అధ్యయనాలు చెప్తున్నాయి. ఇంకా ఈ పండుపై అధ్యయనాలు కొనసాగుతున్నాయి. మనం తరచూ పండ్లను తిన్నట్టే ఈ పండును కూడా మన ఆహారపు పట్టికలో జోడించి తినటం చాలా మంచిది అని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇలా తినటం వల్ల సాధారణ వ్యాధులు మన శరీరానికి రాకుండా ఈ పండు కాపాడుతుందని చెప్తున్నారు. ఈ పండుకు వైరల్ ఇన్ఫెక్షన్ పై పోరాడే తత్వం ఉందని నిపుణులు చెప్తున్నారు. naga jamudu పండు మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను కరిగించి బయటకు పంపుతుందని నిపుణులు చెప్తున్నారు. తద్వారా గుండెకు చాలా మేలు చేస్తుంది. naga jamudu పండులో కాల్షియం అధికంగా ఉంటుంది. కావున ఎముకలు బలంగా ఉండేలా మరియు దంతాలు గట్టిగా ఉండేలా సహాయం చేస్తుంది. ఈ పండులో పీచు పదార్థం ఉండటం వల్ల జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఉదర సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం naga jamudu కాయకు క్యాన్సర్పై పోరాడే తత్వం ఉందని తేలింది. ఈ పండులో ఫ్లేవనాయిడ్స్, పాలిఫినోల్స్ ఉన్నాయి. వీటికి క్యాన్సర్ కణాలపై పోరాడే తత్వం ఉంది. ఆధునిక ఔషధాలలో టైప్ 2 మధుమేహం, అధిక కొలెస్ట్రాల్ను తగ్గించడానికి, పెద్ద ప్రేగు, అధిక బరువు తగ్గించడానికి, జుట్టు ఆరోగ్యానికి ఔషధాలలో ఈ పండును ఉపయోగిస్తున్నారు. కానీ పండ్లు తినాలంటే పెద్దల సలహా ప్రకారం చాలా జాగ్రత్తగా కోసుకొని తినాలి. ఈ చెట్టు మొత్తం ముళ్ళతో ఉంటుంది. అంతేకాదు, ఈ చెట్టు ఎర్రని పండుకు చాలా ముళ్ళు ఉంటాయి. ఈ ముళ్ళు గుచ్చుకోకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ పండు కోసుకోవటం చాలా కష్టమని చాలామంది ఆ చెట్టు దగ్గర కూడా వెళ్లరు. కానీ ఈ చెట్టు పండు చూస్తుంటే నోరూరుతుంది. కొంచెం జాగ్రత్తగా కోసుకొని తింటే అనేక పోషక విలువలు మన శరీరానికి అందించిన వారు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.